Welcome to C A news. రవీంద్ర భారతి కార్యక్రమంలో జరిగినటువంటి రాష్ట్ర వికలాంగుల సమితి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ నేషనల్ అవార్డు వారు సమాజ సేవలో వికలాంగులకు, పేద కుటుంబాలకు దేవాలయాల అభివృద్ధిలో ఆర్థికంగా సహాయ సహకారాలు చేస్తున్నటువంటి సహాయ సహకారాలు మరియు ఎన్నో సాజ సమాజ కార్యక్రమాలు చేసినందుకు గుర్తింపుగా ఈరోజు మహాత్మా గాంధీ నేషనల్ అవార్డు ప్రముఖ సినీ నటుడు పసునూరు శ్రీనివాస్ మరియు మేయర్ ఇరవై ఎనిమిదవ డివిజన్ నిహారిక, ప్రముఖ గాయకుడు నల్గొండ గద్దర్ నరసన్న చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. ఇంకా సూర్యాపేట జిల్లా వాసి అయినటువంటి సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ అధ్యక్షుడు మహంకాళి ప్రణీత్ కి ఈరోజు గౌరవ డాక్టరేట్ మహాత్మా గాంధీ నేషనల్ అవార్డును హైదరాబాద్ కు అవార్డు రావడంతో సమాజం పట్ల మరింత బాధ్యత పెరిగిందని మహంకాళి ప్రణీత్ తెలియజేయడం జరిగింది.
గుర్తించలేకపోయినామన్నా, వెరీ వెరీ సారీ అన్న. కాకపోతే మీరు ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వస్తారని చెప్పేసి మాకు తెలుసు. మీ యొక్క పెద్ద
నయమన్నా అన్న వెనక్కి రా వాళ్ళు అన్న ఆగుర్రి మీరు. Okay ready done.
Tuppari మళ్ళీ
మహంకాళి ప్రణీత్, సూర్యాపేట. నాకు ఈరోజు రవీంద్ర భారతిలో గౌరవ డాక్టరేట్ అందజేయడం జరిగింది.
తర్వాత పల్స రవి గారు రెడీ ఉండాలి. సార్, మీరు అందరూ ఉండి మీరు ఫోటో తీసుకోండి దయచేసి, వేరే వాళ్ళని సిద్ధమనేయకండి.
ఇది పసునూరి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా మరియు నల్గొండ గద్దర్ నరసన్న గారి చేతుల మీదుగా ఈరోజు జరిగిన కార్యక్రమంలో నాకు చేస్తున్నటువంటి సమాజ సేవలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాకు గౌరవ డాక్టరేట్ అందించడం జరిగింది.
పల్స రవి గారు
కావున వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ రోజు నాకు వచ్చినటువంటి డాక్టరేటు నాకు మరింత సమాజం పట్ల బాధ్యత పెరిగిందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇక ముందు కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలను నేను పాల్గొని నాకు ఆర్థిక మేరకు ఎంతవరకు నాకు శక్తి వంచన లేకుండా నేను సహాయ సహకారాలు అందించుకుంటూ ఉంటానని ఈరోజు వికలాంగుల సమితి కార్యక్రమంలో అతిథిగా పాల్గొని ఈ అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
బాధ్యత.
అదేవిధంగా జాతీయ మహాత్మా గాంధీ నేషనల్ అవార్డు కూడా నాకు అందించడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. పేరు పేరున నాకు అవార్డు నన్ను గుర్తించి, సేవలు గుర్తించి ఇచ్చినందుకు గాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాల్లో ఉన్నారు?
ఎర్రగడ్డ రాములు గారు సార్, పైకి
నేను ఇరవై సంవత్సరాల నుంచి సమాజ సేవలో పాల్గొంటూ పేద విద్యార్థులకు, పేద ఆడపిల్లల వివాహాలకు, ఆ, దేవాలయాల అభివృద్ధిలో పాల్గొంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నాకు ప్రోత్సహిస్తున్నటువంటి మా మిత్రులకు పేరు పేరున, నా బంధుమిత్రులకు, ముఖ్యంగా నా తల్లిదండ్రులకు, నన్ను ఈ స్థాయిలో ఉంచిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ అవార్డులు ఇచ్చినందుకు
మల్లెమూరి కృష్ణయ్య గారు, మల్లెమూరి కృష్ణయ్య గారు ఆగా అన్న కన్ను వేయకండి అన్న, పైకి రావాలి. అన్న ప్లీజ్ అర్థం చేసుకోవాలి.
కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ సమాజం పట్ల ఇంకా బాధ్యత పెరిగి పెరిగినందుకు నేను ఇంకా ఇక ఇక ముందు కూడా నేను సమాజ సేవలో చాలా వరకు పాల్గొంటానని, ఆ దైవం నాకు శక్తినివ్వాలని కూడా కోరుకుంటూ కృతజ్ఞతలు మరొకసారి తెలియజేస్తున్నాను.
thank you.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా
నాగులు ఈ నాగులు రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు, వికలాంగుల సంఘం ప్రెసిడెంట్.
పి నాగులు.
ఈ నేషనల్ అవార్డు, గాంధీ నేషనల్ అవార్డు చాలా సంతోషంగా ఉంది. ఇట్లా వికలాంగులకు ఇవ్వడం బాగా సంతోషంగా ఉంది.
ఎలా అనిపించింది?
ఈ పోస్ట్ చెప్పు, నీ పోస్ట్ చెప్పు.
రంగారెడ్డి జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు Papangi Nagulu.
మళ్ళీ B BJP BJP
మీరు చెప్పండి మీ గురించి మీ గురించి.
why why Venkataramana.
Okay.
మన నేషనల్ అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
నా పేరు వెంకటరమణ, మియాపూర్లో ఉంటాను నేను.
ఓకే. ఓకే.
నాకు చాలా అవార్డు ఇచ్చినందుకు చాలా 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 సంతోషం.
ఎలాంటి సేవల్ని వీరు గుర్తించి మీకు అవ- అవార్డు ఇవ్వడం జరిగింది?
మేము సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాము, అవి ఇవి చేస్తూ ఉంటాము.
ఓకే.
వికలాంగులది ప్లస్ సంఘాలు సంబంధించి చేస్తూ ఉంటాము.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇచ్చారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే. ఈ మహాత్మా గాంధీ అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది? మీకు ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి?
ఈ మహాత్మా గాంధీ అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది.
ఓకే.
ఇంటర్నేషనల్ అవార్డు ఇచ్చినందుకు చాలా బాగుంది.
ఓకే. రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఉంటాము, అవుతూ ఉంటుంది. ఆరు నెలలకు ఒకసారి అవుతూ ఉంటుంది ప్రోగ్రామ్స్.
ఓకే.
ఇలాంటివి మేము దాంట్లో పాల్గొంటాము, పాల్గొని చేస్తూ ఉంటాము.
వికలాంగుల ఆఫీస్ కూడా ఉంది మియాపూర్లో వికలాంగుల ఆఫీస్ ఉంది.
మియాపూర్లో ఆఫీస్ కూడా ఉంది, ఆఫీస్ కూడా ఉంది,
ఓకే.
రంగారెడ్డి జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు నేను, పార్నాంది నాకు.
ఓకే.
వికలాంగుల ఆఫీస్ కూడా మేము శ్రమదానంతో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కట్టిన ఆఫీస్ పడుతుంది.
ఓకే.
ఉంది. సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాము.
సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాం. వికలాంగులు ఐదు వేల మంది మా దగ్గర సభ్యత్వం, ఐదు వేల మంది ఉంటారు.
ఐదు వందల మంది.
ఆఫీస్ కూడా ఉంది.
Very nice. Okay.
కాబట్టి ఇక్కడ ఆయన చేసిన సేవలన్నీ గుర్తించి నాకు ఇక్కడ ఇన్వాల్వ్ చేసి నాకు ఇవ్వడం జరిగింది.
Okay.
మళ్ళీ మేము మా తో తోచింది సహాయ సహకారాలు కూడా టి టిఎస్ఆర్బి టిఎస్ఆర్బి కూడా మేము సహాయ సహకారాలు కూడా చేశాము.
Okay.
మా తో తోచింది అరటి పళ్ళు కానీ అవి కానీ ఇవి కానీ తోచింది బాటిల్స్, వాటర్ బాటిల్స్ అవి చేసాము.
ఓకే. Thank you.
ఇంకా నాగోలు గారు వెంకటరమణ గారు కూడా అవార్డు అందుకున్నారు.